ఎంతమంది ఉన్నారు చూసుకోవాలి, ఎవరు రానియద్దు లోపలికి. మరి నేను స్కోర్ చెప్పే దగ్గర నువ్వు మధ్యలో ఏం అలాంటివి చేయొద్దు, డీజే సౌండ్ కూడా. Okay, thank you. ఆ జెండా నాటాల మాకు అట్లయితేనే కాబడుతుంది. ఏమో పౌడరే powder, bleaching powder, China powder, ఇది అర్థమే కదా ఇది. Hello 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 hello. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 32 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న దేశ నారాయణ గారి జత కన్నా ఈ జత 8 సెకండ్లు మొదటి రౌండ్ లో ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్ళేటప్పుడేమో పుట్టినింటికి వెళ్ళినట్టు వెళ్తాయి, వచ్చేటప్పుడేమో మెట్టినింటికి అనే విధంగా 10 నిమిషాల సమయం కాబట్టి చివరి దాకా దుర్గం సంసారం ఏమవుద్దో మంచి జాగ్రత్త. ఓకే. కోలపేట ఈరన్న గారు మా కిష్టప్ప ఏడుద నోటి జిగేసుకునేటాడు ఎద్దులు తోలేటప్పుడు. అక్కడ పంచా ఒళ్ళే ఒళ్ళు ఏంటంటే మరేమో జిగేసుకున్నాడు ఇతని. ఆహా, ఏందంత జాతర అనుకుంటారే, బండి వెనక వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఇంతమంది వస్తున్నారు. కమిటీ వాళ్ళు అన్నగారు మీరు ఏంది సంగతే? వడ్లు కమిటీ వాళ్ళ బుడ్లు కమిటీ వాళ్ళు ఇదంతా సైడ్ కొండల ఎవరో ఒకరు ఇద్దరు బండి వెనకలు మెయింటైన్ చేయాలబ్బా. డ్రాలో మూడో జత వారు అయినటువంటి హుసేని చిన్న ఆంజనేయ గారు దయచేసి తొందర రావాల్సిన కోచం. కమిటీ వాళ్ళు దయచేసి నాకు ఒక అర్ధం క్వార్టర్ తెచ్చిచ్చింటే బాగుంది, ఎండ ఎక్కువ ఉండదు. ఒక అర్ధం క్వార్టర్. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 56 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న దేశీయ నారాయణ గారి జత కన్నా ఈ జత కేవలము 6 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నది రెండవ రౌండ్ లో. అదే కేక. కిష్టప్ప గారు లుంగి కోసేయాల్సిందే నువ్వు. గట్టి గట్టు లుంగి చూడ ఇంకా ఏదో జారిపోయి నాకు సంబంధం లేదు చూడు. మీ ఇష్టం, మీ జై జవాన్ జై కిసాన్ నాకే. అందులో లైవ్ టెలికాస్ట్ అవుతుంది, అక్కడ మీరు కూడా గమనించాలి. డ్రాలో మూడో జత వారు అయినటువంటి హుసేని చిన్న ఆంజనేయ గారు దయచేసి మీ జత కూడా అడ్వాన్స్ గా ఉండాల. చాలా చక్కగా ఇంత పెద్ద ఎత్తున జన సాంద్రత ఎక్కడ కూడా చూడలేదు. ఇలాంటి పందాలు కూడా ఎన్ని జరిపినా కూడా సంతోషమే. ఇలా చక్కగా జరిపినా కూడా అంతర్రాష్ట్ర గిరిక పోటీలు కూడా ఈ విధంగా కల్పించే విధంగా ఈ రోజు మన గ్రామంలో ఉన్నది. వారికి కూడా గ్రామం తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మూడో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 16 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న దేశ నారాయణ గారి జత కన్నా ఈ జత కేవలము 10 సెకండ్లు మాత్రమే ముందంచులో ఉన్నాయి మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా. కోలమనపేట ఈరన్న గారు పెంచాలా? చిట్ట చివరి జత వారు కూడా కాంపిటీషన్ జత, చివరి జత మా పందిరని ఉన్నాడు చూడు, నీ ఇష్టం. ఇంకా కొడితే 10,000 కట్ట నెత్తి మీద వేసుకెళ్తాడు. ఇంకా వేగం పెంచాలా? ఆహా! ఆ! ఇంకా కొంచెం వేగం పెంచాలా? ఆహా! తదుపరి జత అటు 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 అరే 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 కేక! ఆహా! ఆ! దయచేసి తదుపరి జత వారు కూడా అడ్వాన్స్ గా ఉండాల్సిందిగా కోరుచున్నాము.
ఏ ఇక్కడ పిల్లోడు ఆటిపోయారు? అది ఆడ పెడుతు బట్ట.
బాబు నీళ్లు బయట వేసుకోవాలా, లోపల వేయద్దు. ఆ లైన్ దాటిన తర్వాత వేసుకో నీళ్లు, ఇక్కడ లోపలికి వచ్చేయద్దు నువ్వు.
నీకేమన్నా మైండ్ ఉండదు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 52 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న దేశీయ నారాయణ గారి జత కన్నా ఈ జత కేవలము 8 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. కోలవాన్పేట ఈరన్న గారు, ఇది కాదు వేగం కావాల్సినది, ఇంకొంచెం వేగం పెంచాలా? కేవలము సెకండ్ల వ్యవధి వ్యత్యాసంలో ఉన్నారు మీరు. ఆహా! కోలాంపేట ఈరన్న గారు సంసారం సగం అయిపోయా, ఇంక పెంచాలని సమయం లేదా మిత్రమా? తిరగాల రౌండ్ ఇంకా.
ఏ ఎవరు ఆ మనిషి? బట్ట తీసుకుని రప్పు.
హలో, ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న దేశ నారాయణ గారి జత, ఈ జత సరి కొనసాగుతున్నాయి. కేక! విధుల చప్పట్లు, గట్టిగా వేగం పెంచాలా? కోలంపేట ఈరన్న గారు ఇంకా వేగం పెంచాలా? సమయం లేదు మిత్రమా. బాబు, డ్రైవర్ ఎవరైనా మారితే చూడండి, డ్రైవర్ మారితే ఆ జత ఆపేస్తాం మేము. వాళ్ళే కదా ఉండేది ఐదు మంది. ఆహా! ఇక వేగం పెంచాలా? ఆహా! కోలంపేట ఈరన్న గారు, మీ చేతిలోనే ఉన్నది విజయమా వీర పోరాటమా? డ్రాలో మూడో జత అయినటువంటి హుసేని చిన్న ఆంజనేయులు గారు, మీ జత కనిపించాలా? మీకు సమయం ఆఖరి 3 నిమిషాలు మాత్రమే. వేగం పెంచాలా? అన్న, మన కమిటీ వాళ్ళు చూడాలి, అందరు గుంపులు గుంపులు పరిగెత్తద్దు. కొంచెం వేగం పెంచాలి, ఇంకా సమయం లేదు. ఆహా! వేగం పెంచాలా? కేక! సమయం లేదు మిత్రమా, పెంచాలా ఇంకొంచెం. కోలంపేట ఈరన్న గారు వేగం పెంచాల, సమయం లేదు, హెచ్చరిక చేస్తున్నా మీకు. ఆహా, బాబు, ఏ డ్రైవర్ చూడప్పా, కమిటీ వాళ్ళు ఎక్కడున్నారు? కాము తిరిగేసి కొడుతున్నారు ఆయన్ని. హలో. ఆరో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న దేశ నారాయణ గారి జత కన్నా ఈ జత ఆరో రౌండ్ వచ్చేసరికి ఏకంగా 20 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. సమయము 1.5 నిమిషం బాకీ, 1.5 నిమిషం సమయం. ఏయ్! ఒరే, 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 కేక! ఇక వేగం పెంచాలా మిత్రమా? ఆహా. సమయము ఒక్క నిమిషం మాత్రమే. ఈ జత మొదటి స్థానాన్ని కైవసం చేసుకోవాలన్నా ఆ చివరికి వెళ్ళి తిరిగి 137 అడుగులు దాటితే ఈ జతదే మొదటి స్థానం అవుతుంది. సమయం లేదు. తిప్పాలా? తిప్పాలా? 137 అడుగులు కొట్టాలా? 30 సెకండ్లు మాత్రమే. ఆఖరి 30 సెకండ్లు. ఏడో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 9 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 20 సెకండ్లు మాత్రమే, కేవలం 20 సెకండ్లు.
హలో, డ్రాలో రెండవ జత అయినటువంటి కోలవన్పేట ఈరన్న గారి జత వీరికి ఇచ్చిన 10 నిమిషాలలో వీరు లాగినటువంటి దూరము 7 రౌండ్లు పూర్తి చేసి 7 అడుగుల 5 ఇంచులు లాగినాయి. అనగా 2107 అడుగుల 5 ఇంచులు. ప్రస్తుతానికి ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. వీరు పూర్తిగా లాగినటువంటి దూరము 2107 అడుగుల 5 ఇంచులు. Okay, thank you. జత సిద్ధంగా ఉంది, నిదానంగా తీసుకురండి. రెడీగా ఉంది ఎద్దులు. Okay, DJ sound please.